ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ మీద కీలకంగా దృష్టి పెట్టింది. గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గం పట్టున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థినే బరిలోకి దింపింది. ప్రధానంగా పెద్దాపురంలో కాపు సామాజిక వర్గం అభ్యర్థి, అలాగే కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు కాపు సామాజిక వర్గం అభ్యర్థి, అలాగే పిఠాపురం ఇప్పుడు ఒకవేళ పొత్తులో భాగంగా Pawan కళ్యాణ్కి వెళ్తుంది కాబట్టి ముందుగానే అక్కడ వంగాగీతని పెట్టింది వైసీపీ. వంగాగీత కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి. అలాగే తుని, అలాగే జగ్గంపేట, వరుసగా ఈ బెల్ట్ మొత్తం చూసుకుంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల్ని బరిలోకి దింపారు 6 నియోజకవర్గాల్లో కూడా. అంటే ఇక్కడ ఇదే నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం కానీ, లేదంటే చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాశ్రావు కానీ వీళ్ళిద్దరూ కూడా వైసీపీలో చేరడం ఒక అదనపు అడ్వాంటేజ్ వైసీపీకి అనేది. ఎందుకంటే వీళ్ళు ఎటువంటి పదవులు ఆశించలేదు. ముద్రగడ పద్మనాభం గారు ముందే చెప్పారు, పదవులు ఏం ఆశించట్లేదు కానీ పార్టీలో చేరుతున్నానని చేరారు. కానీ ఖచ్చితంగా వైసీపీ తరపున అయితే ప్రచారం చేస్తారు. వైసీపీ తరపున ఇది కూడా కాపు సామాజిక వర్గ బలం ఉన్న ప్రాంతాల్లో హోరాహోరీ ప్రచారానికైతే సిద్ధమవుతున్నారు. ప్రధానంగా వీళ్ళ టార్గెట్ కూడా, వీళ్ళిద్దరి టార్గెట్ కూడా Pawan కళ్యాణ్ని ఓడించడం. ఖచ్చితంగా Pawan కళ్యాణ్ ఓటమి కోసం హేమాహేమీలే బరిలో దిగుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.